విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. కార్తీక పురాణ పారాయణంలో నేడు 16వ అధ్యాయము. ఈరోజు 16వ అధ్యాయంలో ఏమి తెలుసుకుంటున్నామయ్యా అంటే స్తంభదీప ప్రశంస అనే విషయాన్ని వశిష్ఠ మహారాజు చెప్తున్నాడు. ఓ మహారాజా, కార్తీక మాసము దామోదరునికి అత్యంత ప్రీతికరమైనది. ఈ యొక్క మాసమందు స్నానము, దానము, వ్రతాదులు చేయుట, అదేవిధంగా సాలగ్రామ దానము చేయుట చాలా చాలా ముఖ్యము. ఎవరైతే కార్తీక మాసమందు తమకు శక్తి ఉన్నంత దానము చేయరో, శక్తి ఉన్నా కూడా దానము చేయరో, అట్టి వారందరూ కూడా రౌరవాది నరక బాధలు పొందుతారు. ఎవరైతే తమకు శక్తి ఉండి కూడా దానం చేసేయగలిగేటువంటి శక్తి ఉన్నప్పటికీ ఎందుకులే ఈ దానాలు ధర్మాలు అనుకునే వాళ్ళందరూ కూడా నరకం లోపల రౌరవాది నరక బాధలు అనుభవిస్తారట. ఈ నెల దినములు కూడా తాంబూల దానము చేయవారు చక్రవర్తి అయి పుట్టుతారు. ఈ నెల రోజు ఎవరైతే తాంబూలాన్ని దానంగా ఇస్తారో వారు మనుషుల లోపల చక్రవర్తిగా పుడతారని చెప్తుంది. అదేవిధంగా ఈ నెల రోజుల్లో ఏ ఒక్క రోజు కూడా విడవకుండా తులసి కోట వద్ద భగవంతుడి సన్నిధి వద్ద కానీ దీపారాధన చేసిన సమస్త పాపములన్నీ కూడా నశించుటే కాక వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నదీ స్నానం ఆచరించి భగవంతుని సన్నిధి యందు ధూపదీప నైవేద్యములతో దక్షతాంబూలాదులు నారికేల ఫలదానము చేసిన యెడల చిరకాలం నుండి సంతతి లేని వారికి కూడా పుత్ర సంతానం కలుగుతుందట. సంతానం ఉన్నవారికి చేసినట్లయితే సంతాన నష్టం జరగదు. పుట్టిన బిడ్డలు చిరంజీవులై ఉంటారట. ఈ మాసంలో ధ్వజస్తంభమునందు ఆకాశ దీపమును ఎవరైతే పూజ చేస్తారో వారందరూ కూడా వైకుంఠమును వేగుతారట.
చూడండి ఎంత పుణ్యభాగ్యం వస్తుంది. ఈ నెల రోజులందరూ కూడా చక్కగా దేవాలయం ఉన్నటువంటి ధ్వజస్తంభమునందు ఆకాశ దీపాన్ని వెలిగించినట్లయితే వారంతా కూడా వైకుంఠానికి పోతారు. వైకుంఠానికి పోవడమే కాకుండా సకల భోగములు అనుభవిస్తారట. కార్తీక మాసమంతయు కూడా ఆకాశ దీపమును కానీ స్తంభ దీపమును కానీ పెట్టి నమస్కరించేటువంటి స్త్రీలు కానీ పురుషులు కానీ సకల ఐశ్వర్యములు కలిగి వారి జీవితం అంతా కూడా ఆనందదాయకంగా ఉంటుంది. ఆకాశ దీపాన్ని పెట్టువారు శాల్ధ్యానం కానీ నువ్వులు కానీ ప్రమిద అడుగున పోసి దీపం ఉంచవలెను. దీపం పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపం పెట్టలేని వారు, ఇక దీపం పెట్టని వారు పరి హాసమాడు వారు చుంచు జన్మమెత్తుతారట. ఇక్కడ శక్తి ఉండి దీపం పెట్టలేని వారు, అదేవిధంగా ఇప్పుడు మీరు రోజు గుడికి వస్తున్నారు, ఎవరో ఒకరు పరిహాసం ఆడతారు, వీళ్ళకి ఏం పని బాట లేదయ్యా, రోజు సాయంకాలం కాగానే బుట్టిలు పట్టుకొని గుడికి ఏం పని ఉండదా వీళ్ళకు అని అంటే వారు. అలాంటి వాళ్ళందరూ కూడా వచ్చే జన్మ లోపల చుంచు జన్మ పుడుతున్న వాళ్ళు. అందుకని ఎవరిని కూడా పరిహాసం ఆడకూడదు. ఎవరి కర్మ వాళ్ళదే. వాళ్ళ భక్తి ఉంది వెళ్తురు, నీ భక్తి లేదు, నువ్వు దుష్టుడవు కాబట్టి గుడికి వెళ్తలేవు. అయితే అవకాశం ఉండి ఈ పూజా కార్యక్రమాలు చేయని వాళ్ళందరూ కూడా వాళ్ళ జన్మంతా వృధానే అన్నమాట. లేదు ఏదో పని పైన ఉండి ఆరోగ్యం సహకరించక అలాంటి వాళ్ళకు వర్తించదు. అవకాశం ఉండి ఇంట్లోనే కూర్చొని గోళగిలుతారు కొంతమంది. అలాంటి వాళ్ళకు తప్పకుండా వాళ్ళు చుంచులే అనొచ్చు, ఈ జన్మలో చుంచులే వాళ్ళు.
కానీ తెలియదు వాళ్ళకి.
అయితే అదే కాకుండా ఇంకేం చేస్తారంటే చాలామంది ఇలా క్యాంప్ పని పాడు ఉండదా,
మళ్ళీ అంటాను
అలాంటి వాళ్ళంతా కూడా వాళ్ళు వచ్చే జన్మ చుంచులు కాదు, ఈ జన్మల చుంచులు వాళ్ళంతా కూడా అట్లా.
చేయకున్నకేమి రోజు పూజ చేసేది మళ్ళా.
అయితే ఇందులో ఒక కథ ఉందట. దీనికోసము ఇలాంటి పరిహాసం ఆడే వాళ్ళకు చెడ్డాల కోసం కథ చెప్పుదార వినుమని చెప్తున్నాడు.
ఋషి పుంగవులలో అగ్రగణ్యుడైనటువంటి పేరు పొందిన మతంగ మహాముని ఒక చోట ఆశ్రమాన్ని ఏర్పరచుకొని దానికి దగ్గరలో ఒక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకొని నిత్యము కూడా పూజలు చేస్తూ ఉండేవాడు. కార్తీక మాసములో ఆ ఆశ్రమం లోపల చుట్టుప్రక్కల మునులు కూడా వచ్చి పూజలు చేయించేవారట. ప్రతి దినము కూడా ఆలయ ద్వారాలపై దీపములు వెలిగించి కడు భక్తితో శ్రీహరిని పూజించి వెళ్ళే వారందరూ కూడా. ఒకనాడు ఆ మునులలో ఒక వృద్ధుడు తక్కిన మునులను చూసి, ఓ సిద్ధులారా, కార్తీక మాసములో హరిహరాదుల ప్రీతి కొరకు స్తంభ దీపమును పెట్టినట్లయితే మీరందరూ కూడా వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మనకందరికీ తెలిసిన విషయమే కదా. రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి. ఈ యొక్క పౌర్ణమి అనేది హరిహరాదుల ఇద్దరికి కూడా వారి ప్రీతి కొరకు ఆలయానికి ఎదురుగా ఒక స్తంభము పాతి దానిపై దీపమును పెట్టేదాము. కావున మనమందరము కూడా అడవికి వెళ్ళి నిడుపాడి స్తంభాన్ని తీసుకొని వస్తాము రండయ్యా అని అంటున్నాడు. అందరూ కూడా పరమానందపతులై అడవికి వెళ్ళి చిలువలు పరువలు లేని ఒక చెట్టును మొదలంటా నరికి దానిని తీసుకొని వచ్చి ఆలయంలో స్వామికి ఎదురుగా పాతిరి. దానిపై ఒక శాలిధ్యానము ఉంచి ఆవు నీటితో నింపి ఆ యొక్క పాత్రను దానిపై పెట్టి అందులోపల వత్తి వేసి దీపమును వెలిగించింది. అటు పిమ్మట వారందరూ కూడా కూర్చొని పురాణ పఠనం చేస్తూ ఉన్నారు. పెల పెల పెలమని శబ్దం వినిపించింది. అప్పుడే అది చూడగా వారు పాతిన స్తంభము ముక్కలైపడి దీపము ఆరిపోయింది, చెల్లా చెదరై పడి ఉండెను. ఆ దృశ్యం చూసి వారందరూ కూడా ఆశ్చర్యంతో నిలబడి ఉండిరి. అంతలో ఆ స్తంభం నుండి ఒక పురుషుడు బయటకు వచ్చాను. వారందరినీ చూసి, ఓయి, నీవెవడవు? నీవి స్తంభం నుండి ఎలా వచ్చితివి? నీ వృత్తాంతమేమి అని వారందరూ ప్రశ్నించారు. ఇక్కడ అర్థమైందా?
వాళ్ళందరూ కూడా స్తంభాన్ని ఇచ్చి పాతి పెట్టారు, పూజలు చేశారు చక్కగా. ఆ స్తంభాన్ని పెట్టిన తర్వాత పెలపెల శబ్దంతో స్తంభము విరిగిపోయింది. అందు నుంచి ఒక పురుషుడు బయటకు వచ్చాడనమాట. అప్పుడు వీళ్ళందరూ అడుగుతున్నారు, ఎవరయ్యా నీవు, నీ వృత్తాంతం ఏమని అడుగుతున్నారు. అంతటా పురుషుడు వారందరికీ కూడా నమస్కరించి, ఓ పుణ్యాత్ములారా, నేను క్రిందటి జన్మమందు బ్రాహ్మణును, ఒక జమీందారుడును, నా పేరు ధనలోభుడు. నాకు చాలా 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 ఐశ్వర్యముట వల్ల మదాంధుడనై న్యాయాన్యాయ విచక్షణములు లేక ప్రవర్తించింది. దుర్బుద్ధి అలవాటుచే వేదములు చదవక, శ్రీహరిని పూజింపక, దాన ధర్మాలు కూడా చేయక ఉంటుంది. నేను నా పరివారముతో కూర్చుని ఉన్న సమయములనే విప్రుడైన వచ్చి నన్ను ఆశ్రయించి నన్ను అతనిచే నా కాళ్ళు కడిగించి ఆ నీళ్లు నెత్తి మీద వేసుకోమని చెప్పి నాకు నానా దుర్భాషలన్నీ కూడా ఆడి పంపేవాడిని. అహంకారంతో ఎవరైనా ఇంటికి వస్తే కాళ్ళు కడగమని చెప్పేవాడు. నేను ఉన్న తాసమునపై కూర్చుండి అతిథులను నేలపై కూర్చుండే పెట్టేవాడిని. అంటే ఇంటికి పోయి ఎవరైనా వస్తే, మీ ఇంటికి వస్తే ఏం చేస్తారు మీరు? పంతులు గారు కూర్చొని ఉన్న ప్లేస్లో కూర్చోబెట్టు. కానీ అతను ఏం చేసేవాడు, తను ఎత్తు పైన కూర్చొని వచ్చేవాళ్ళందరూ కూడా నేలపైన కూర్చోమని చెప్పేవాడు.
కూర్చోమ్మా, ముద్దు కూర్చో.
అయితే స్త్రీలను పసిపిల్లలను హీనముగా చూసేవాడిని. స్త్రీలను ఆ తర్వాత పసిపిల్లలను కూడా అందరూ హీనంగా చూసేవాడిని. అందరూ నా చేష్టలకు భయపడేవారు, కానీ నన్నెవ్వరూ మందలించే వ్యక్తి కూడా లేదు. ఎలాంటి వాడి దగ్గర ఎవరు పోతారు? అందరూ దుష్ట దుర్మార్గం నుంచి తిట్టుకుంటారు, కానీ మన కూడా పలకరిస్తారా? ఎవరు కూడా పలకరించే వాళ్ళు కాదు. నేను చేయు పాపకర్మలకు హద్దు లేకపోయేది. దాన ధర్మములు ఎట్టివో నాకు తెలియదు. ఇంత దుర్మార్గుని పాపిని అవసాన దశలో చనిపోయి ఘోర నరకములన్నీ కూడా అనుభవిస్తుంది. 1,00,000 జన్మల యందు కుక్కనై 10,000 జన్మలు కాకిని, 5,000 జన్మలు తొండని, 5,000 జన్మలు పేడము పురుగుని, తర్వాత వృక్ష జన్మమెత్తి ఈ కీకారణ్యమందు ఉంటిని. నేను చేసినటువంటి పాపములన్నీ కూడా పోగొట్టుకొనలేకపోతుని. ఇన్నాళ్లకు మీ దయవలన స్తంభముగాను నేను నరరూపమెత్తి జన్మాంతర జ్ఞానమైతిని. నా కర్మలన్నీ మీకు తెలియజేసి నన్ను మన్నెంపుడు అని వేడుకుంటున్నాడు. ఆ మాట ఆలకించిన మునులందరూ ఆశ్చర్యం ఉంది. ఆహా, కార్తీక మాసంలో ఇంత మహిమ ఉంటుందా? అదియుగాక కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ అనేది వర్ణింపడానికి నోరు సరిపోదట. కర్రలు, రాళ్ళు, స్తంభములు కూడా మన కళ్ళెదుట ముక్తి పొందుతున్నవి. వీటన్నిటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి ఆకాశదీపం ముంచినట్లయితే ఆ యొక్క ముసునకు వైకుంఠ ప్రాప్తి తప్పక లభిస్తుంది. నిన్న మీరు అందరూ వచ్చారుగా, తప్పకుండా మనందరూ కూడా వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని అనుకోవాలి. అనుకోవడం మాత్రమే. అందువలన ఇక ఆ పురుషుల మాటలు ఆలకించి, మునివృందులారా, నాకు ముక్తి కలిగే మార్గం ఏదైనా ఉందా నాయనా అని అడుగుతున్నాడు. ఈ జగంబున ఎల్లరూ ఎటుల కర్మబంధం కలుగును అది నశించినట్లు నా ఈ సంశయమును బావుడని ప్రార్థించను. అక్కడ ఉన్నటువంటి మునీశ్వరులందరూ కూడా తమలో ఒకడుగా అంగీసముతో, స్వామి, మీరే అతనిని సంశయము తీర్చగల సమర్థులుగాన వివరించుడని కోరిరి. అంతటా అంగీసుడు ఈ విధంగా చెబుతున్నాడు. ఇంతటితో 16వ అధ్యాయం సమాప్తం. రేపు అంగీసుడు ధనలోపుకు చేసేటువంటి ఉపదేశాన్ని గురించి ఉంటుంది. చాలా ఒక అధ్యాయం, ఇంకో అధ్యాయం ఉంటుందా?
బాబా ఆరతి టైం అవుతుంది. మీరు ఒకలే ఉన్నారు కదా,
రమేష్ గారు పెడతారు. రమేష్ గారు
8 అయింది.
సెల్లో పెట్టండి ఆరతి బాబాది. అయితే ఇక ఈరోజు ఏం చేయొద్దు, ఏం నిషిద్ధమైన వస్తువులు ఏంటి ఈరోజు?
మా సల్ల అన్నారు, ఉసిరికాయ అన్నారు.
ఉసిరిగా వస్తుంది.
ఇంకా
ఏమి అదే ఉల్లిపాయ చద్దన్నం ఉల్లిపాయ తినకూడదు.
సద్దన్నం. అదేవిధంగా ఇక రేపు ఈరోజు మంత్రం ఏం చెప్పాను?
సాలగ్రామాన్ని ఈరోజు అన్న రేపు
సాలగ్రామం
సోమవారం అంటే ఈ మధ్యన
రేపు ఎన్నో రోజు?
రేపు 17.
17వ రోజు.
సోమవారం
17వ రోజు ఇక ఉల్లి కూడా తినొద్దు, ఉసిరి తినొద్దు, సద్దన్నం కూడా తినొద్దు, ఎంగిలి కూడా తినొద్దు, ఇంకటి తరిగిన వస్తువులు తినరాదు. లేదు.
ఎర్రగడ్డ కూరలు అలా చేసుకో.
కట్ చేసిందా?
ఉడకబెట్టింది
కట్ చేయకండి రెండు సమయంలో.
మరి ఎట్లా ఉండండి నాకేం తెలుసు.
అంటే ఒకసారి నేను నాగులు చేసినాడు అలాగే చేసి ఉడకబెట్టుకునే తిని చేత్తోనే
అంటే అన్ని చేస్తాను ఏవో కొన్ని బీన్స్కాయలు ఏవో ఉంటాయి కదా, కట్ చేసుకుని తినే.
అయితే ఆ తర్వాత దీనివల్ల దానాలు ఏం చేయాలి అంటే ఔషధానం చేయాలి. ఔషధాలు అంటే మందులు.
పండు పండు పండు
అదేవిధంగా ధనం కూడా దానం చేయాలి.
చెప్పారు, అవి వెళ్ళి అన్నారు.
1000 రూపాయలు తగ్గకుండా 1000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల దాకా దానం చేయొచ్చు.
మందులు కాదు, ఔషధాలు అంటే ఏంటి?
లక్షల పంతులు గారు
అవిసె గింజలు దొరుకుతాయి.
ఔషధాలు అంటే మందులు, ఔషధాలు.
మందులు మనం
ఓహో, ఔషధాలా?
తర్వాత.